వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగిన BRS రజతోత్సవ సభలో గాత్రంగా BRS అధినేత కేసీఆర్ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కాంగ్రెసే తెలంగాణకు విలన్ అనే విషయం చెప్పడంపై కూడా ఆ పార్టీ నేతలు, అంటే కాంగ్రెస్ పార్టీ మంత్రులు సీతక్క అయితేనేమి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఆ ప్రజాపాలన అక్కసుపై కేసీఆర్ ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని మాత్రం అన్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్వీ ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మీరు దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు కేసీఆర్ గారు 100% నిజం మాట్లాడిండు. తెలంగాణ ప్రజల మనసులో ఉన్న మాటలనే కేసీఆర్ గారు నిన్న సభా వేదిక మీద మాట్లాడిండు. తెలంగాణకు నంబర్ 1 శత్రు కాంగ్రెస్ పార్టీ అని చెప్పిండు. ఆనాడు 69లో తెలంగాణ ఉద్యమంలో వందలాది మందిని చంపించింది కాంగ్రెస్ పార్టీ కదా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలు విలన్గానే చూసారు. తర్వాత ప్రతిసారి ఎప్పుడు ఉద్యమం వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ వంచించి నమ్మించి మోసం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. 2004లో BRS పార్టీతో టీఆర్ఎస్ పార్టీతో ఆ రోజు ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చి కేంద్రంలో అధికారంలోకి వచ్చి అధికారాన్ని పంచుకున్న తర్వాత తెలంగాణలో కామన్ మినిమం ప్రోగ్రాంలు పెట్టిన తర్వాత మాట తప్పింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. దాని క్రమంలోనే వందలాది మంది విద్యార్థులు చనిపోయారు. దానికి బాధ్యులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాల వల్లనే, దగా వల్ల చాలామంది వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి అందుకే కేసీఆర్ గారు తెలంగాణకు నంబర్ 1 విలన్ కాంగ్రెస్ పార్టీ అన్న దానిలో 100% నిజం ఉంది అందులో.
అంటే దాదాపు కేసీఆర్ 50 నిమిషాల ప్రసంగంలో ఏ ఒక్క సెకండ్ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించడం పట్ల, అంటే ఆయన అంటే భయం కాబట్టి ప్రస్తావించలేదని ఆ విమర్శలు కూడా ఎదురవుతున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారండి?
అసలు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ప్రజలు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులే పట్టించుకుంటలేరు. కాంగ్రెస్ పార్టీ ఉన్న మంత్రులే అసలు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతలేరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతుర్రా? కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మాట్లాడుతుర్రా? భట్టి విక్రమ ఎవరైనా రేవంత్ రెడ్డి గారి గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్న క్యాడర్నే ఇవాళ ముఖ్యమంత్రి గారు కలుపుకపోతలేరు. రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సమస్యల గురించి వాళ్ళతో చర్చిస్తలేనే బాధ ఇవాళ రాష్ట్ర క్యాబినెట్ మంత్రులకే ఉన్నది. ఇవాళ ప్రజలకు అసలు అపాయింట్మెంటే లేదు. సచివాలయానికి రారు ముఖ్యమంత్రి గారు. ఇబ్బంది ఏముంది సచివాలయానికి వచ్చడానికి? ప్రజలను కలవరు. ఓన్లీ ఇంటి పోయి కలవాలంటే ఎవరు కలుస్తారు చెప్పండి?
అదేవిధంగా అంటే కేసీఆర్ కనుక చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి ఇలా ప్రసంగించడం పసలేదు, అసలు సభ గురించి ఎక్కడ కూడా చర్చించట్లేదని అయితే కాంగ్రెస్ మంత్రులు అయితేనేమి, కాంగ్రెస్ నేతలు అయితేనేమి ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు కేసీఆర్ గారు ప్రజల్లో ఉన్నాడండి. కేసీఆర్ గారు ఇప్పుడు కొత్త ఏం బయటికి రాలే. కేసీఆర్ గారు బయటనే ఉన్నారు. కేసీఆర్ ప్రజల మనసులో పట్టే ఉన్నారు. నిరంతరం ప్రజల సమస్యల మీద నిరంతరం పబ్లిక్తో మాట్లాడుతుండు, సమస్యలు తెలుసుకుంటుండు. మా పార్టీ క్యాడర్ అందరికీ ఒక డైరెక్షన్ ఇస్తుండు. చాలా ఈ సమస్యలను ఈ సమస్యలు ఈ సమస్యల మీద మీరు ఫైట్ చేయండి, కార్యకర్తలందరినీ కలుపుకోండి, ఎలా పబ్లిక్ ఉన్నారో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్న దగ్గరికి వెళ్ళని చెప్పి నిరంతరం అందరినీ సమాయత్తం చేస్తుండు. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, హామీలు అమలు చేసేవారు కూడా మీరు అధికారులతో మాట్లాడండి, ప్రభుత్వం మీద కొట్టాడని చెప్పి నిరంతరం మమ్మల్ని అందరినీ ఇవాళ మోటివేట్ చేస్తూ మమ్మల్ని నడిపిస్తుండే ఇవాళ కేసీఆర్. కేసీఆర్ ప్రజల్లో ఉన్నారు. కేసీఆర్ కొత్తగా బయటకు వచ్చడం అనేది ఏం లేదు. కేసీఆర్ బయట ఉన్నారు, ప్రజల్లోనే ఇవాళ కేసీఆర్ గారు ఉన్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఊపిరి ఆడతలేదు. ఎందుకంటే ఎన్నో హామీలు ఇచ్చారు.
వందల హామీలు ఇచ్చారు, అనవసరమైన హామీలు ఇచ్చారు, ప్రజలు అడగకుండా హామీలు ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మాట మనిషి కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంట పడుతున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు అంతా మీరు ప్రజల్లో ఉండండి అని అంటున్నారు. అంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నట్టుగా ఎమ్మెల్యేలు ప్రజల్లో లేరని. ఎందుకు ప్రజల్లో లేరు? వాళ్ళు ప్రజలకు వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు. పోతే ప్రజలు ప్రశ్నిస్తున్నారు, గెరావ్ చేస్తున్నారు, అడిగే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళ ప్రజలకు ఓట్లేసిన ప్రజలకు ముఖం చూంచలేక ఇవాళ ఎమ్మెల్యేలు హైదరాబాద్లో తలదాక్కుంటూ ఉన్నారు, రాజధానిలో ఉంటున్నారు. ముఖ్యమంత్రి కలుగుతామంటే ముఖ్యమంత్రి టైం ఇయ్యడు, అధికారులు పనులు చేయరు. ఇవాళ ఏం చేయాలి ఎమ్మెల్యేలు? కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ హైదరాబాద్ రాజధానికి ఇవాళ పరిమితి అయి ఉన్నారు. ఇవాళ వాళ్ళని బదిలాడుతుండే ఇవాళ ముఖ్యమంత్రి గారు.
ఎన్నికల సమయంలో ఢిల్లీ నుంచి పెద్దలు అంటే ఆ గాంధీ ఈ గాంధీ డూప్లికేట్ గాంధీలు వచ్చి ప్రచారం చేశారని అయితే మాత్రం రజతోత్సవ సభలో కేసీఆర్ అలా అనటం పట్ల అటువైపు కాంగ్రెస్ నాయకులు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు Congress senior leader Jaggareddy compulsory Rahul గాంధీకి క్షమాపణ చెప్పాలి కేసీఆర్ అని అయితే డిమాండ్ చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
తెలంగాణ ప్రజలకు గాంధీ కుటుంబం ప్రతిరోజు క్షమాపణ చెప్పండి, చెప్పినా వాళ్ళని క్షమించారని నేరం చేసారు. ఇవాళ మంచిగా పరిపాలిస్తున్న ఇలా కేసీఆర్ గారు నిరంతరం రైతాంగానికి 24 గంటల కరెంట్ ఇస్తున్న కేసీఆర్ను కాదని 24 గంటలు రైతాంగానికి కాళేశ్వరం నీళ్ళు అందించిన కేసీఆర్ కాదని చెప్పి అనేకమైన అబద్ధాలు ఆడి ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వాన్ని ప్రజలు నమ్మట్టని చెప్పి ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరూ వచ్చి తెలంగాణ ప్రజలు నమ్మించారు. మేము తెలంగాణ బిల్లు పెట్టిన మేమే తెలంగాణ ఇచ్చిన కాబట్టి మమ్మల్ని నమ్మని చెప్పి చెప్తే ప్రజలు నమ్మి వారికి ఓటేస్తే ఇవాళ ప్రజలు ఇవాళ బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు మోసం చేసినందుకు ఇవాళ గాంధీలే ఇవాళ తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి.
అలాగే సెక్రటేరియట్లో 2 నెలల నుంచి పెండింగ్ జీతాలు ఇవ్వాలని, పిఎఫ్ 2 సంవత్సరాల నుంచి ఇవ్వాలని కూడా అటువైపు హౌస్ కీపింగ్ సిబ్బంది కూడా నిరసన చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారన్న? కాంగ్రెస్ పరిపాలనలో విఫలమైందని చెప్పొచ్చు అంటారా?
ఇప్పుడు ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి అందరు కూడా ఎన్నికల ముందు మాట్లాడారు, మీ జీతాలు పెంచుతామని చెప్పారు. మిడ్ డే మీల్స్ ఉన్న కార్మికులు కూడా మీ జీతాలు పెంచుతామని చెప్పారు. సెక్రటరీ ఉద్యోగులు జీతాలు పెంచుతామని చెప్పారు. రెగ్యులర్ ఉద్యోగుల జీతాలు పెంచుతామని చెప్పారు. పోలీసులకు జీతాలు పెంచుతామని చెప్పారు. వాళ్ళకు అలవెన్స్లు ఇస్తామని చెప్పారు. వాళ్ళకు టీఏలు డిఏలు ఇస్తామని చెప్పారు, డిఏలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అవన్నీ ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం ఇవాళ చేతగానితనంలో ఇవాళ ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా ఇవాళ ప్రభుత్వం ఇవాళ వ్యతిరేకతతో ఉండరు. ఇవాళ కాంట్రాక్టర్ వర్క్ చేసిన కాంట్రాక్టర్లు కూడా ఇవాళ కమిషన్ లేదే ఇవాళ బిల్ ఇవ్వలేని పర్సెంట్ 20-30% అడుగుతున్నారు. మేము ఎట్లా వేయాలి? ఏసుడే మేము లెస్ చేసినాం. ఇవాళ వీళ్ళు కావాలని చెప్పి ఇంతగానో బడ్జెట్ తీసుకుంటే మేము మా భార్యలు మేము పుస్తకాలు అమ్మి ఇవాళ వీళ్ళకి ఇవ్వాలని చెప్పి వాళ్ళ కాంట్రాక్టర్లు అబోతే అంటున్నారు. ప్రభుత్వం ఏ చిన్న చిన్న టెండర్ ఇవాళ గ్రామాల్లో ఇవాళ ఎన్ఆర్ఈజీఎస్ వర్క్ కూడా మన ఈజీఎస్ వర్క్లు కూడా ఇవాళ టెండర్లు వేసడానికి ఏ చిన్న కాంట్రాక్టర్ వాళ్ళు ముందుకు అసలు భయపడుతున్నారు. ఎందుకంటే పని చేయాలి, మళ్ళీ వీళ్ళకు కమిషన్లు ఇవ్వాలంటే ఎట్లా నడుస్తుందని చెప్పి మాకు పడదనే ఉద్దేశంతో ఇవాళ కాంట్రాక్టర్లు కూడా అందరూ ఇవాళ దూరం ఉంటున్నారు. కాబట్టి ఈ వ్యవస్థ ఇవాళ నాశనం చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కారణం.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా అందాల పోటీలు నిర్వహించడం పట్ల BRS పార్టీ వ్యతిరేకిస్తుందని చెప్పాలా సార్? అంటే మీ పార్టీ ఎమ్మెల్యేనే KP Vivekanand, Quthbullapur MLA KP Vivekanand మొదటగా ఇచ్చిన హామీలను అమలు చేయండి, ఆ తర్వాత అందాల పోటీలు పెట్టుకోండి అన్న సందర్భం కూడా ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు ఒక అంతర్జాతీయ స్థాయి కంపెనీలను తీసుకొచ్చి తెలంగాణలో పెడితే, జాబ్ మేళ పెడితే చాలామందికి ఇక్కడ ఉపాధి దొరుకుతుంది, అవకాశాలు దొరుకుతాయి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. ఇవాళ అందరా పోటీలు పెడితే ఇక్కడ ఏమి ఇమేజ్ పెరుగుతుంది చెప్పండి? ఏమైనా ఆలోచన చేసి ప్రభుత్వం ఏమైనా సరైన ఆలోచన చేస్తుందా? ఈ రాష్ట్రంలో మేధావులు అందరూ ఆలోచన చేస్తారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన ధోరణి ఏ విధంగా ఉన్నది అనే విషయంలో చాలామంది కూడా ఇవాళ ఆలోచన చేస్తూ ఉన్నారు. పెడితే అయినా ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా చేయాలి. కేటీఆర్ గారు ఉన్నప్పుడు అనేకమైన కంపెనీ తీసుకొచ్చి ఎగ్జిబిషన్ ఇవాళ కండక్ట్ చేసారు ఇక్కడ. అదేవిధంగా బిల్డర్స్ మీటింగ్ పెట్టారు. బిల్డర్స్కు భరోసా కల్పిస్తే ఇవాళ హైదరాబాద్లో ఇవాళ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చాలా అద్భుతమైన ప్రగతి, భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ హైదరాబాద్లోనే ఇవాళ కన్స్ట్రక్షన్ ఒక గ్రోత్ పెరిగింది. ఇవాళ ఇల్లు కావాలంటే మంచి ఫెసిలిటీస్ కల్పించే విధంగా హైదరాబాద్లో మీకు అన్ని రకాల వసతులు ఇచ్చినామని చెప్పి ఏ అనుమతులు కావాలన్నా కంపెనీలకైనా బిల్డింగ్లకైనా అనుమతులు కావాలంటే ఇమీడియట్గా ఆన్లైన్ అప్లై చేసుకుంటే అనుమతులు ఇచ్చే విధంగా కేటీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాద్లో అనేకమైన అనుమతులు రావడం వల్ల ఇవాళ భారతదేశ స్థాయిలో కూడా అందరూ ఇక్కడికి వచ్చి డబ్బున్న సంపన్నులు అందరూ కూడా మేము హైదరాబాద్లో ఉంటే ఇది లివేబుల్ సిటీ హైదరాబాద్ అని చెప్పి ఇవాళ హైదరాబాద్ ఉండే విధంగా ఇవాళ వాళ్ళకు నమ్మకం కలిగించే విధంగా కేసీఆర్ గారి పాలన కొనసాగింది. ఇవాళ వీళ్ళు వచ్చిన తర్వాత ఇవాళ పారిపోతూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్ ఉంటే మేము సేఫెస్ట్ అనే విధంగా వీళ్ళు భయపడిపోతూ ఉన్నారు. పరిశ్రమలు తీసుకురావాలా కానీ ఈ అందరి పూటలకు ఏమైనా ఉపాధి దొరుకుతుందా?
అంటే సార్, BRS రజతోత్సవ సభలో ఒక్క కేసీఆర్ ఒక్కరే మాట్లాడడం పట్ల ఏమన్నా వ్యూహం ఉందంటారా? ఏ పార్టీ అంటే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ ఒక్క మాజీ మంత్రి కానీ ప్రస్తుత ఎమ్మెల్యే కానీ ఎవ్వరూ మాట్లాడలేరు. దీని వెనకాల ఎలాంటి వ్యూహం జరిగిందంటారు?
ఇప్పుడు BRS పార్టీ రజతోత్సవాల సందర్భంగా అనేకమైన సన్నాహక సమావేశాలు అయినాయి. క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, కాన్స్టిట్యూన్సీ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కూడా మాజీ మంత్రులు అందరూ సీనియర్ లీడర్ ఉన్నారు. జిల్లాలో కూడా అంత సమాయత్తం చేశారు. క్యాడర్కు అనేకమైన విషయాలు చెప్పాల్సిన విషయాలు చెప్పారు. క్యాడర్ను సమాయత్తం చేశారు. మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి దిశానిర్దేశం వినడానికి మాత్రమే వీళ్ళ కార్యకర్తలు వచ్చారు కాబట్టి అందులో పాల్గొన్నారు. సమయం లేదు కాబట్టి ఓన్లీ కేసీఆర్ గారు మాట్లాడారు. అందులో తప్పే ఉన్నది, పెద్ద ఇష్యూ కాదు కదా.
ఫైనల్గా సార్, BRS రజతోత్సవ సభ హిట్టా ఫట్టా?
BRS పార్టీ రజతోత్సవ సభ 100% హిట్టు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు దమ్ముంటే మీరు అంత పెద్ద సభ పెట్టి నిరూపించండి, చూద్దాం, ఛాలెంజ్ చేస్తా. మీరు సోనియా గాంధీ తీసుకొస్తారా, రాహుల్ గాంధీ తీసుకొస్తారా? అందులో సగం పెట్టండి, అందులో సగం పబ్లిక్ తీసుకొచ్చి మీరు మీటింగ్ పెట్టి మీ దమ్మేందో నిరూపించండి. ఇవాళ అధికారం మీ చేతులు ఉన్నాయి కదా, తీసుకొచ్చి పెట్టేంత దమ్ము ఇవాళ మీకు ఉందని చెప్పి ఇలా మేము ప్రశ్నిస్తున్నాం.